ఈ క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో అనేక అంశాలపై మంత్రి మండలి ఆమోదం తెలపడం జరిగిందని రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కంటే ముందు రాష్ట్రం ఫ్యాక్షనిస్టుల చేతుల్లో, భూస్వాములు చేతుల్లో, ఇండస్ట్రియల్ లిస్ట్ చేతుల్లో ఉండేదని, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావించిన తర్వాత సామాన్యుడికి రాజకీయం కోసం తెలియచెప్పడమే కాకుండా సామాజిక న్యాయం అందేలా చర్యలు తీసుకున్నారని మంత్రి నిమ్మలరామానాయుడు తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి ఈ క్యాబినెట్ సమావేశంలో అనేక అంశాల మీద ఈరోజు మంత్రిమండలి ఆమోదాలు తెలపడం జరిగింది. అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు రాజకీయం అంతా కూడా ఫ్యాక్షనిస్టుల చేతిలోను, క్యాపిటలిస్టుల చేతిలోను, ఇండస్ట్రీస్టుల చేతిలోను, భూస్వాముల చేతిలో ఉండేది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతే సామాన్యుడికి రాజకీయం అంటే ఏంటో తెలియజెప్పడమే కాకుండా ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా సామాజిక న్యాయం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేసినటువంటి పరిస్థితి. నేడు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ సామాజిక న్యాయానికి కట్టుబడే ఈరోజు మరి ఏదైతే ప్రత్యేకించి మరి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణ ఏదైతే ఉందో దాని ఆర్డినెన్స్కి సంబంధించి ఈరోజు క్యాబినెట్ ఆమోదించడం జరిగింది.